హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర పుదీనాతోని నిల్వ పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్ అన్నింటిలోకి బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు నేను ప్రాసెస్ విధానం వచ్చి చూపిస్తున్నాను. ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా కలిపి ఒక మూడు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి. ఈ పుదీ కొత్తిమీర పుదీనా బాగా వాష్ చేసుకొని ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఫ్యాన్ ఒక గంట పాటు డ్రై చేసుకోవాలండి. తడి అనేది ఉండకూడదు అసలు. ఇప్పుడు చింతపండు ఒక ఎనభై గ్రాముల వరకు తీసుకుంటున్నాను. ఈ చింతపండు వేడి నీళ్ళు వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక వే కొంచెం చింతపండు మునిగేటట్టు వాటర్ వేసుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలండి. మనం నిల్వించుకుంటున్నాం కాబట్టి వేడి నీళ్ళే వాడాలండి. చన్నీళ్ళు వేస్తే పచ్చడి అనేది నిలువ ఉండదు. ఇప్పుడు కొత్తిమీర నేను చూపిస్తున్న విధంగా పెద్ద సైజుగా ఇలా నాలుగు పార్ట్లుగా చేసుకొని అంత ఆకుని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు పదిహేను నిమిషాల తర్వాత మగ్గిపోయి ఉంటుందండి. ఇలాగ చింతపండు నుంచి గుజ్జును సపరేట్ చేసుకోవాలండి. నారలు పిప్పినంతా సపరేట్ చేసుకొని గుజ్జును సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కొత్తిమీర పుదీనా అనేది కొలుసుకుంటున్నానండి. ఒక ఒక కప్పు తీసుకొని కప్పుతో కొలుసుకుంటున్నాను. నాకు కొత్తిమీర పుదీనా అనేది ఒక ఐదు కప్పులు వచ్చిందండి. ఐదు కప్పులు గాను ఒక కప్పు వరకు ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని బెన్ మెంతులు అనేవి డార్క్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోని మెంతులన్నీ మాడిపోకుండా వేయించుకోండి. మాడిపోతే పచ్చడి అనేది చే చేదు ఇచ్చేస్తుంది. ఇలా కలర్ చేంజ్ అయింది కదండి. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. చల్లారినాక పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆవు పిండి అండి ఇదని. ఇప్పుడు అదే కళాయిలో నేను ఇక్కడ పల్లీలు నువ్వుల నూనె వాడుతున్నానండి. పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ పచ్చళ్ళు చేసుకోవడానికి బాగుంటాయి. అలాగే పచ్చళ్ళు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బాగుంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న గరిటతో రెండు గరిటెల వరకు ఆయిల్ తీసుకున్నానండి. అందులోని కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటున్నానండి. కొత్తిమీర కొంచెం మగ్గినాక ఇంకాస్త ఆకుని వేసుకుంటున్నాను. ఆ ఆకు కూడా మగ్గినాక ఇంకాస్త ఆకుని వేసుకొని బాగా దగ్గర పడినంత వరకు ఈ కొత్తిమీర పుదీనా అనేది వేపుకోవాలండి. ఈ విధంగా దగ్గర పడింది కదండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కొత్తిమీర పుదీనా అనేది ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం చింతపండు గుజ్జుని తీసుకున్నాం కదండి, వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు అనేది ఆయిల్ సపరేట్ అయినంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులో రెండు స్పూన్ల రాళ్ళ ఉప్పుని యాడ్ చేస్తున్నానండి, పచ్చడికి రుచికి తగినంత. సరిపోతే లాస్ట్లో అయినా కలుపుకోవచ్చు.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా చింతపండు నుంచి. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చింతపండు గుజ్జునంతా బాగా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మనం వేయించుకున్న కొత్తిమీర పుదీనా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. ఈ పచ్చడికి వాడుతున్నవన్నీ మిక్సీ జార్లు, బౌల్స్, స్పూన్స్ అన్నీ డ్రైవే తీసుకోవాలండి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఒకసారి ఇది బాగా మిక్సీ పట్టించుకొని పేస్ట్లా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని బౌల్లో తీసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకున్న దానికి మనం మిక్సీ పట్టించుకున్న ఆవు పిండి, నేను ఇక్కడ కారం అండి రెండు స్పూన్ల వరకు తీసుకుంటున్నాను, పెద్ద స్పూన్లు రెండు. మీకు రుచికి తగినంత కారం వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చళ్ళు ఆవుపిండి కారం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మిగిలిన నూనె కూడా వేసుకుంటున్నానండి. నూనె కొంచెం వేడెక్కినాక ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ శనగపప్పు, ఒకటిన్నర స్పూన్ మినపప్పు వేసుకుంటున్నానండి. ఈ పప్పులన్నీ లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి, అంతవరకు వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్నాక ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ అండి, పాయలు పొట్టు తీసేసి ఇలా వెల్లుల్లిపాయలని వేసుకుంటున్నాను. పచ్చళ్ళకి వెల్లుల్లిపాయ టేస్ట్ బాగుంటుందండి. వెల్లుల్లిపాయ కూడా కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలండి. తర్వాత ఒక ఆరేడు ఎండుమిర్చినండి ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే మూడు రెమ్మల కరివేపాకు అండి, తడి లేని కరివేపాకు వేసుకోవాలండి. ఈ పోపు అన్నిటినీ ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. అలాగే స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక పావు టీ స్పూన్ ఇంగువ పౌడర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ పోపుని తీసుకొని పచ్చళ్ళు వేసుకొని పచ్చడి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పోపు అంతా పచ్చడికి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. చూడండి, పచ్చళ్ళు అస్సలు ఆయిల్ కనిపించట్లేదు. ఇప్పుడు ఈ పచ్చడి పైన ఒక మూత పెట్టుకొని గాలి నీరు తగలని ప్లేస్లో ఒక మూడు రోజుల వరకు ఊరబెట్టాలండి పచ్చడి అనేది. చూడండి, మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను, పచ్చడి అనేది బాగా ఊరింది, ఆయిల్ సపరేట్ అయింది. ఇలా ఊరిన పచ్చడిని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఒక నాలుగు నెలల వరకు స్టోర్ అయి ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఉంటే ఒక నాలుగు నెలల వరకు ఉంటుందండి, అదే బయట ఉంటే ఒక నెల వరకు స్టోర్ అయి ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.